నైట్ అంతా నిద్రపోనియకుండా ఎన్నిసార్లు ఫోన్ చూడు నలుగురికి కలిపి అరవై నాలుగు మిస్ కాల్ పడుతున్నాడు చెప్ప వాడేరా ఫోను హలో వేయ ఇప్పుడు ఏం చేస్తుందో తెలుసా ఏం చేస్తుంది రంత పొద్దునే పళ్ళు తగుతూ ఉంటుంది హలో ఇల్లు భలేకనే పెట్టేస్తున్నారే పెట్టేశాడ్రా మనకు ఫోన్ చేసి స్టార్ట్ చేసి పెడుతున్నాడుగా ఇప్పుడు ఉందిలే అడిగి ఫోన్ ఏంట్రా చేయింట్రా మాట్లాడుతుంటే కట్ చేసావు చెప్పరా వినే మూడులో నువ్వున్నా చెప్పే మూడులో నేను లేను పెట్టలో ఏంట్రా నైట్ అంతా ఫోన్ చేసి అందరినీ టార్చర్ పెట్టబట్ట టార్చరా అది సరే ఎంత దూరంలో ఉన్నారు ఒక ఫర్ కిలోమీటర్స్ అది కాదురా మీ ఇద్దరి మధ్య ఎంత దూరం ఉందంటున్నాను అంటున్నాను ఓహ్ అదా నాతో అన్నీ చెప్తావు కదా దానితో ఏవైనా చెప్పవలేదా ఇవన్నీ చెప్తే తెలియవు ప్రియా ఫీల్ ఫీల్ ఏంటి ఫీల్ ఈ నిమిషం ఈ క్షణం నేను సంతోషంగా ఉన్నాను దాంతో ఈ ట్రావెల్ నాకు బాగా నచ్చింది దీన్ని హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నా నువ్వు ఎంజాయ్ చేస్తున్నావు సరే అది తనకెలా అర్థం ప్రియా ఐసో నిప్పో మన వీప్ మీద పెడితే వేడో చిల్లదనమో చెప్పలేమా అలాగే తనకు తెలుస్తుంది అవన్నీ చెప్పకూడదు ప్రియా రే వీడేంట్రా నిప్పు ఐసుని ఏదేదో కొత్త వేదాంతం చెప్తున్నాడు రే ఫోన్ ఇవ్వు రే ముద్దు నేను ఒక టిప్ చెప్తాను వినరా ఊరికి కారులో వెళ్ళడం కాదు ఆన్ ది వేలో మోటల్లోనూ చిన్న ధాబా లాంటి చోట స్టే చేయండి ఒకే రూము డిమ్ లైటు నైట్ ఫీల్ ఆ టైంలో అమ్మాయిలు మూడు వేరేలా ఉంటుందిరా పగటి పూట అమ్మాయిలు వేరు రాత్రి పూట డీసెన్స్ గురించి ఆలోచించరు ఆ క్షణంలో మూడు వస్తుంది చూడు అప్పుడు మెల్లగా కారు మీద చెప్పిందా శివా రియా ఫోన్ అడిగిపో ఐడియా వర్కౌట్ అయిందా శివా రేయ్ రేయ్

డబ్బులు ఎందుకు ఇచ్చారు లైసెన్స్ అడిగితే చూపించవచ్చు కదా నా దగ్గర ఉంటే కదండి డ్రైవరే ఉండి ఇలాంటివన్నీ చూసుకోరా హలో నేను డ్రైవర్ని కాదండి డ్రైవర్ కాదా అవునండి సారీ అండి నేను ఇంతసేపు మీరు ఓనర్ అని తెలియక ఇష్ట వచ్చినట్టు మాట్లాడాను హలో ఓనర్ని కాదండి ఫ్రెండ్ కారండి వారిని పికప్ చేసుకోవడానికి స్టేషన్కి వచ్చాను సడన్ గా నిలు దాకా వస్తామని అడిగాడు పక్కనేవో మీరు చాలా టెన్షన్గా ఉన్నారు ఏదో ప్రాబ్లం అని అర్థమైంది అందుకే వెంటనే వచ్చేసాను కానీ బండి బాంబే దాకా వెళ్తుంది అనుకోలేదండి చాలా థ్యాంక్స్ అండి ఏమన్నారు చాలా థ్యాంక్స్ పర్లేదులండి డికీ ఓపెన్ చేయండి

ఏమైందిరా ఇంకా కనపడలేదు కనపడగానే ఫోన్ చేస్తాను

ఇక్కడ ఏదో ప్రాబ్లం కరెక్ట్ టైంకి బయలుదేరాం కరెక్ట్ ప్లేస్ ఒక్కటి తగిలిదే షాప్కోలేకపోతున్నా సూపర్ శివా నేను అనుకున్నాను నువ్వు ఆగా నేను ఆపందా అనుకున్నాను నువ్వు ఆపే గుడ్ అక్కడ ఏంటండి నుంచి శివ నైస్ కదా సూపర్ అండి నీకెలా అనిపించింది ఇక్కడ ఆగాలని ఆపకపోతే చేస్తాను చెప్ప శివా అనిపించింది అండి ఈ చల్లటి గాలి దూరం నుంచి వినిపించిన శబ్దం ఎందుకో అనిపించింది ఈ శబ్దం వినిపించిందా చాలా క్లియర్ గా మీరు విన్నా ఏంటండి మీరు ఎందుకు ఇంత హ్యాపీగా ఉన్నావో నాకు ఇప్పుడు అర్థమైంది ఆ నీకు నేచర్ అంటే చాలా ఇష్టం అంత మాట అడిగారు ఏంటండి ఇలాంటి చోటుకు వస్తే నాకేదో అయిపోతుందండి కవితలు తనకు వచ్చేస్తాయి అంతే వర్షం వచ్చేలా ఉందండి రండి రండి నేచర్ అంటే ఇష్టం వర్షం వస్తే పరిగెడుతున్నావు వర్షం అంటే ఇష్టం లేదా ఎందుకు ఇష్టం లేదండి మొదటి చినుకు పడగానే తప్పించుకుంటే ఓకే లేకపోతే వర్షం వాగిన మన పూర్తిగా తరిసి ముద్దైపోతామండి నా మాట వినండి రండి ప్లీజ్ అండి మనకి ఇష్టమైంది ఎందుకు వదులుకోవాలి వర్షం ఇష్టమైతే అయితే ఇప్పుడు అర్జెంట్ గా వెళ్ళి అక్కడ చేసే పని ఉంది ఎంజాయ్ చేయి